హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. నత్తారామేశ్వరం పుణ్యక్షేత్రం కోసం ఈరోజు మనందరం కూడా తెలుసుకుందాం. మరైతే ఈ యొక్క ఆలయ విశిష్టత గురించి, ఆలయ స్థల పురాణం గురించి ఆలయ యొక్క ప్రధాన అర్చకులైన పురోహితుల ద్వారా మనం ఆయన మాటల్లోనే విందామండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామోత్రసం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్వన్వన్నోతిభిస్తేసాదం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ నత్తారామ క్షేత్రం అండి. ఇది పెనుమంట్ర మండలం అండి. నా పేరు రామేశ్వర రామలింగ అక్షర ప్రధాన అర్చకుడిని. ఈ రామేశ్వర స్వామి టెంపుల్లో ఈ రామలింగేశ్వర స్వామి అంటే పరశురామ ప్రతిష్ఠ, తండ్రి ఆజ్ఞ, తల్లి దోష పరిహారం. తల్లి అంటే వేణుకాదేవి. ఆవిడ ఇప్పుడు కూడా గోదావరి గట్టుకెళ్ళి ఇసుకుండ చేసి ఏ రోజు కూడా నీళ్లు తీసుకురావాలి. ఆ రోజు మహారాజులు, గంధర్వగంధర్వులు, రాక్షసులు విపరీతంగా ఆనందంగా వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరినీ చూసి ఆనందపడిపోయింది. ఎప్పుడైతే ఆనందపడిపోయిందో ఎంత చేసినా ఉండవాలి. బాబా భర్త ఎలా చూసావు కదా అని కొడుకులు కేకేస్తారు. ఎవరో కూడా సంహరించడానికి పరశురామ వారు నేను సంహరిస్తాను, నా తల్లి నాకు కావాలి, నా శాపమవుతాను అడిగాడు. తండ్రి వరం ఇచ్చాడు, సంహరించమన్నాడు. తండ్రి మళ్ళీ వరం ఇచ్చాడు, రెండు కూడా ఆయన ఇచ్చేశాడు. అందరూ ఆ తండ్రి ప్రకారంగా అందరినీ సంహరించేశాడు, మళ్ళీ అందరినీ బతికించేశాడు. ఎక్కడైతే ఒక దిష్టాడు ఆయన ప్రతి నదీ తీరాన్ని తిరుగుతున్నాడు. కైలాసవరం శివుడి దగ్గర కూడా వెళ్ళాడు. శివుడు కూడా అదే వరం ఇచ్చేశాడు. ఇదంతా దండగారు. ఈ అరణ్యంలో ఎవరుంటారు? పుల్లు సింహాలు, ఋషులు అంత వాళ్ళు గోభజ అంటే భూభజన ఉమి తీసుకుని నూతిలో పోయి జపదీ చేసుకునేవారు. ఎప్పుడైతే జపదీ చేసుకున్నారో ఆయన ఈ గోస్త నది, గోవు స్థలం నది ఎప్పుడైతే నది వచ్చేస్తుందో వాళ్ళు పైకి వచ్చి మాయమైపోయారు. ఆయన ఇక్కడికి వచ్చాడు. ఓంకార సిద్ధం, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చేత ఆ నదిలోనే ప్రతిష్ఠ చేశాడు. గోస్తి నదిని ఆ నదిలో ప్రతిష్ఠ. ఒక వైశాఖ మాసమే స్వామి మాకు దర్శనమిస్తారు. ఆ ఆలయం అంతా కూడా దేవతలు కట్టిన కానీ మానవుడు ఎవరు కట్టిన. అలాగా ఈ గోస్తి నదిలో పూర్వం పెద్ద పెద్ద పడవలు, లాంచీలు అన్నీ కూడా వెళ్ళి అంటారు. ఎంత పాడైపోయింది అనుకోండి ఈ నది, ఈ గోస్తని నది. ఇది ఈ సీతాదేవి అంటే రావణాసుర దోష పరిహారం. అంటే రావణాసురుడు కూడా నేను కూడా అయోధ్యకు లేడు, నేను కూడా లింగాన్ని ప్రతిష్ఠ చేయాలని ఆంజనేయ స్వామిని కాశీ పంపిస్తే ఆ లింగాన్ని అర్చన చేసి నేను కూడా కాశీ తీసుకొస్తే లింగాన్ని తీసుకురాలేకపోయాడు. అంటే తీసుకురాలేకపోతే నారదుడు తెల్లవారు ఉంది, కలియుగం వచ్చేస్తుంది, కలియుగం రాకుండానే ప్రతిష్ఠ అయిపోవాలి. అంటే నేను కూడా ఈ గోస్తిని ఏదో చేపెట్టడికి ఇసుక నత్తబుల్లలు వాల్చెప్పులు ఏమున్నాయో అదే ప్రతిష్ఠ చేశారు. పైన రామేశ్వర స్వామి, కిందదేమో రామలింగేశ్వర స్వామి, అది పరశురామ ప్రతిష్ఠ అయింది. అది పైదమ్మో రామచంద్రమూర్తి ప్రతిష్ఠ. రాముడు కూడా తిరిగినది లక్ష్మణేశ్వర స్వామి. ఈ ఆలయం ఈ బ్రహ్మసూత్ర లింగం మూడో లింగం, ఈ త్రిలింగాల్లో మూడో లింగం రామలింగేశ్వరుడు, రామేశ్వరుడు, లక్ష్మణేశ్వరుడు. ఈ గోస్తని నదిలో ఇవన్నీ కూడా క్షేత్రాన్ని ప్రతిష్ఠ చేసింది. అంచేత ఈ స్వామికి ఒక వైశాఖ మాసమే స్వామి 11 నెలలు కూడా నీటిలోనే ఉంటాడు. నీటిలో ఉన్నా కానీ అర్చనంతా కూడా స్వామికి అన్నీ కూడా దూపదీప నైవేద్యాలు అన్నీ కూడా పైన పెద్ద నంది దగ్గర కూర్చుని అన్నీ కూడా అభిషేకాలు అన్నీ కూడా అక్కడి నుంచి చేస్తాం. కానీ ఆ రామలింగేశ్వర స్వామి, రామేశ్వర స్వామికి కాశీ కానీ రామేశ్వరం కానీ వెళ్ళొచ్చినా ఈ క్షేత్రంలోకి వచ్చి స్వామికి ఆ కాశీ గంగ తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేస్తాం. అదేనా కాశీ గంగ ఉన్న అదే 10 గంటల లోపులోనే కవసం నుంచి చెప్పి చేస్తాం. కవసం లేకపోతే మళ్ళీ స్వామికి ఏమి చెయ్యం.
ఆ లింగాన్ని. ఇది పై ఇక్కడ లక్ష్మణేశ్వర స్వామి, ఇది బ్రహ్మసూత్ర లింగం, మూడో లింగం. అంటే రాముడు లక్ష్మణ స్వామి ప్రతిష్ఠ చేసింది. ఇక్కడికి ఆంజనేయ స్వామి లింగం ఇక్కడ రాలేదు. వస్తే కాశీ రామేశ్వరంకి వస్తాం మనం. ఎప్పుడైతే ఈ క్షేత్రానికి వచ్చి దర్శనం చేసుకుని పార్వతీ అమ్మవారు పక్కన అమ్మవారు శ్రీచక్రంతో కొలిచే అమ్మవారు, ఇక్కడ ఉమాదేవి లక్ష్మణేశ్వర స్వామి, పక్కన కాళభేశ్వర స్వామి, ఆంజనేయేశ్వర స్వామి, వీరభద్ర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈ క్షేత్రపాలకులు ఇవన్నీ కూడా రామలింగేశ్వర స్వామి క్షేత్రపాలకులు. ఈ క్షేత్రానికి వచ్చి దర్శనం చేసుకుని ఎవరు ఏదనుకున్నా ఈ స్వామికి అనుకూలంగా ఇస్తాడు. ప్రతి వాళ్ళకు కూడా, అంటే ఎవరికి ఏది అనుకుంటే అది అది ఇది అని ఏం లేదు. అంచేత వచ్చి ఈ వైశాఖ మాసం వస్తే ఈ రామలింగేశ్వర స్వామి దర్శనం అవుతుంది. 300 రోజులు కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఈ బ్రహ్మసూత్రానికి ఒక రోజుని చేసుకుంటే 300 రోజులు స్వామివారి దర్శనం చేసుకుంటాడు. ఇది పూర్వ త్రేతాయుగంలో ప్రతిష్ఠ అయింది ఈ లింగం. ఒక ద్వాపర కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఇప్పుడు కలియుగంలో ఉన్నాం మనందరం కూడా. వచ్చి స్వామివారి తీర్థప్రసాదం తీసుకుని స్వీకరించి ప్రార్థన. ఈ స్వామివారికి మహాశివరాత్రి నాడు వైభవంగా కళ్యాణం స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. రామలింగేశ్వర స్వామికి, రామేశ్వర స్వామికి, భద్రకాళి వీరభద్ర స్వామి, ఉమాశివత లక్ష్మణేశ్వర స్వామికి ఒకే వేదిక మీద స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. వచ్చి ఆ వైశాఖ మాసంలో వచ్చి ఈ స్వామివారి దర్శనం చేస్తారు. శివరాత్రి వస్తే, మహాశివరాత్రి నాడు వస్తే స్వామివారి కళ్యాణాలు చూసి తరించి స్వామివారి ప్రార్థన. స్వస్తి.
విన్నారు కదా ఫ్రెండ్స్, మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కండి.